అంతా శత్రువులైన అంతము వరకు సహించిన యోబులా, యోబులాంటి క్రియలు. యోబు యథార్థవంతుడు, నీతివంతుడు, మరి దేవుని యందు భయభక్తులు గలవాడు, పాపమును విసర్జించిన వాడైనటువంటి క్రియలు కలిగినటువంటి వ్యక్తిగా యోబు ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి క్రియలను మనము నేర్చుకున్నప్పుడే, ఇటువంటి జీవితాన్ని మనము జీవించినప్పుడే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు కలువరి సిలువలో మరి రక్తాన్ని చిందించినటువంటి దానిని బట్టి మనకు రక్షణ కలుగుతుంది. అంతేగాని ప్రభు నా కొరకు మరి సిలువేయబడ్డాడు, మరణించాడు, తిరిగి లేచాడని నేను నమ్మానండి, రక్షణ పొందానండి అంటే మాత్రము అది అది నీ యొక్క మన యొక్క అజ్ఞానము తప్పితే వేరేది కాదు. అలాగూ సిలువేయబడినందువలనే మనకు రక్షణ వచ్చేస్తే యేసు ప్రభు సిలువేయబడి తిరిగి లేచిన తర్వాత బైబిల్ క్లోజ్, అంతేనా? ఇంకెందుకు ఇంకా బైబిల్ ఎందుకు, మిగిలిన అధ్యాయాలు ఎందుకు, సువార్తలు ఎందుకు, పత్రికలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, ఇంకా అవసరం లేదు. యేసు ప్రభు సిలువేయబడ్డాడు, మరణించాడు, తిరిగి లేచాడు, దీనిని నమ్మిన వారికి రక్షణ అని చెప్పి ఏం చేసేవాడు అక్కడతో the end. కానీ ఎందుకు కొనసాగించబడిందంటే ఎందుకు కొనసాగించబడిందంటే ఆయన మరణించింది ఎందుకు అంటే మన పాపములను కడగడానికి. ఆయన మనము ఆయన ఆయన సన్నిధిలో మన పాపములను ఒప్పుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు, మనల్ని పరిశుద్ధపరిచి దానిని బట్టి తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారముగా ఉండడానికి దేవుడు మనకు సహాయము చేస్తాడు. అందుకే మనకి తీతు పత్రికలో తీతు పత్రికలో చక్కని మాటలు ఉంటాయి, చదువు చదువుకుని ముగించుకుందాం. తీతు పత్రిక రెండవ అధ్యాయంలో పదకొండవ వచనంలో ఎందుకు ప్రభు మన కొరకు సిలువేయబడ్డాడో అక్కడ రాయబడి ఉన్నది.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశ విసర్జించి శుభ
ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి చాలు. ఇక్కడ చూడండి, భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించడం అనేటువంటిది భక్తిలో ఒక భాగం, మామూలు భాగం కాదు, అది ప్రాముఖ్యమైన భాగం. అర్థమైంది? ప్రాముఖ్యమైనటువంటి భాగం. ఒకటేంటంటే విసర్జించాలి. కీర్తనలు ముప్పై నాలుగు అధ్యాయంలో కీడును కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానమును వెతికి వెంటాడు. మొదట ఏం చేయాలంటే కీడు చేయుట మానాలి, అంటే లోక సంబంధమైన జీవితాన్ని మానాలి. రెండోది ఏంటంటే దైవ సంబంధమైనటువంటి జీవితాన్ని ప్రేమించాలి. లోక సంబంధమైన జీవితాన్ని వెంబడించడం మానాలి, ఆత్మ సంబంధమైన జీవితాన్ని వెంబడించడం ప్రారంభించాలి, కొనసాగించాలి.
మోషే వలె సాగేదా, యోబు వలె సాగేదా, యోసేపు వలె సాగేదా, స్తెఫను వలె సాగేదా, పౌలు వలె సాగేదా అని పాట పాడుకుంటున్నాం. కానీ మరి సాగడంలో మరి మనము ఆలోచిస్తున్నాం. కాబట్టి అలా కాదు. ఇక్కడ ఏంటంటే ఒకటి ఒక పార్ట్ ఏంటంటే భక్తిహీనతను విసర్జించాలి. తరువాత రెండో పార్ట్ ఏంటంటే శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. ఇదేనమాట ప్రత్యక్షత అంటే ఏంటి? మహిమ యొక్క ప్రత్యక్షత అంటే ఏంటంటే తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారముగా అగుటకు దేవుడు మరలా ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన రెండవ రాకడలో ఆయన రాబోతూ ఉన్నాడు. మహిమ యొక్క ప్రత్యక్షత అనగా రెండవ రాకడ. మొదటి రాకడలో ఆయన గొర్రెపిల్లగా వచ్చినాడు, లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. రెండవ రాకడలో ఆయన కొదమ సింహమై వస్తాడు. అప్పుడేమి ఎక్స్క్యూజులు ఉండవు. సారీ ప్రభువా అనడానికి లేదు, క్షమించు ప్రభువా అనడానికి లేదు, తెలియజేశాను ప్రభువా అనడానికి లేదు. అప్పుడు ఇక మనం ఏదైనా చేయగలిగితే ఇప్పుడే మనం చేయాలి, కానీ ఇప్పుడే మారు మనసు పొందాలి. కానీ అప్పుడు ఇదంతా నిజమేనంటవా, ఆయన అలాగూ ఆకాశంలోకి రాగానే శబ్దం రాగానే మోకరించేసి మోకరించేసి అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. ఆయన ఆకాశం నుండి ఇక్కడ రా ర్యాకెట్ ఎక్కడి నుండి ఆ అంతరిక్షానికి వెళ్ళడానికి ఎన్ని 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 గంటలు పడుతుందంట, ఎన్ని ఎన్ని రోజులు పడుతుందో. అలాగే మరి యేసు ప్రభు మధ్యాకాశం నుండి భూమి మీదకి రావడానికి కొంత టైం పడుతుంది కదా, ఒకటో రెండో రోజులు పడుతుంది. ఆ రెండు రోజులు నేను అప్పుడు ప్రారంభిస్తా పాపాలు ఒప్పుకుని మారు మనసు పొందడం అంటే అక్కడ కుదరదు. అక్కడ సౌండ్ రాగానే ఇక్కడ ప్రారంభమవుద్ది యాక్షన్. ఇక్కడ జరగాల్సినవన్నీ కూడా అక్కడ బోరోదగానే ఇంక నువ్వు మోకరించేలోపే మొత్తం జరిగిపోద్ది. ఇక్కడ సమాధులు తిరగబడతాయి, చనిపోయిన వారు లెగుస్తారు, పరిశుద్ధులు వాళ్ళందరూ కూడా అంతా కూడా అంతా కూడా రెప్పపాటున అన్నాడు. అందుకే ఏమన్నాడు? తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయంలో ఉంటుంది, రెప్పపాటున. అక్కడ ఇక ఒక ఒక మనం ఒక్కసారి కన్ను అలా మూసి అలా తెరిసేలోగానే అంతా జరగాల్సినంతగా ఇంకా మనకి అక్కడ ఏమీ లేదు. కనుక మనము ముందుగానే ఆయన రాకడ రాక మునిపే మనం ఏం చేయాలంటే మనము ప్రార్థన చేసుకోవాలి, సిద్ధపడాలి, సిద్ధపడాలి. ఒక పాట ఉంటుంది, ఆ పాట యూట్యూబ్లో కూడా మరి దొరకట్లే. ఏంటంటే ఓ మరణమా ఓ మరణమా అని ఒక పాట ఉంటుంది. ఒక ఆయన కళ్ళు లేని ఆయన శంకర్ అని, మరి వైజాగ్ సింగర్ ఆయన, పాస్టర్గా ఇప్పుడు పాస్టర్గా కూడా చేస్తున్నట్టున్నారు. ఓ మరణమా ఓ మరణమా ఏదో రోజు నా కొరకు ఎదుర్కొంటూ వస్తావు, అదే రోజు నీ నీతో నేను బందీనైపోతాను అని ఒక పాట ఉంటుంది అనమాట. క్రీస్తు కలిగి ఉన్న మరణం నిత్య జీవం ఇస్తుంది, క్రీస్తు లేని మరణము నీకు నిత్య నరకం ఇస్తుందని ప్రాణము పోకమునిపి మనము ప్రభువుని నమ్ముకుంటే అది మనకెంతో క్షేమని చక్కని మరి పాట అది. మరి అలాగే మనం ఏంటంటే ఇంకా సమయం ఉంది కదా, ఇంకా సమయం ఉంది కదా, ఇంకా ఒక నెల ఉంది, ఇంకా సంవత్సరం ఉంది కదా, అప్పుడు చూద్దాంలే అని మనం అనుకోనకూడదు. నేడు అని సమయం ఉందగానే ఏ సమాధాన సంబంధమైన సంగతులను మనం తెలుసుకునటం మనకి ఎంతో మేలని ఉంది. తెలుసుకుని దాని ప్రకారముగా మనం ముందుకు అడుగులు వేయడము మనకెంతో మేలని ఉన్నదనమాట. కాబట్టి అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఎందుకు మనం బ్రతకాలి? అక్కడ ఏమి ఏమి కావాలంట? ఈ లోకంలో స్వస్థ బుద్ధి కావాలట, నీతి కావాలంట, భక్తి కావాలట. మరి ఎలాగూ వాటిని కలిగి మనం బ్రతకాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఎందుకు ఎందుకు ఎలా బ్రతకాలి అంటే తరువాత రాస్తా ఉన్నాడు పద్నాలుగో వచనములో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజల కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకుని తన్ను చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజల కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు మన కొరకు అర్పించుకొనెను.
వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించుచు నుండుము, నిన్నెవనిని తృణీకరింపనీయకుము.
హెచ్చరించుచు సంపూర్ణ దుర్బోధను ఖండించుచును.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే మరి ఇటువంటి వాటిని మనము బోధించాలి, ఇటువంటి వాటిని మనము ఖండించాలి. ఎక్కడ ఖండించాలంటే సంఘములోనే ఖండించాలి. కొంతమంది ఏంటంటే రోడ్డు మీదకి వెళ్ళి ఖండిస్తున్నారు, అలా చేయాలి ఇలా చేయాలి. రోడ్డు మీదకి వెళ్ళి ఖండిస్తే ఏమవుతుందంటే అది రివర్స్ అయిపోతుంది. మనం ఏదైనా చెప్పుకుంటే సంఘంలోనే మరి విశ్వాసులైన వారికి మనం తెలియచేసుకోవాలి, సత్యం ఏంటో మనం తెలుసు తెలియజేస్తే అది బాగుంటుంది. కాబట్టి అంతకు మించి మనం ఎక్కువగా ఖండించినప్పటికీ కూడా మనం ఏమవుతుందంటే తృణీకరించబడతాం. చూడండి, మల్లెపూలు ఏమైపోతుంది ఇప్పుడు పెద్ద న్యూస్ అది, మల్లెపూలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అలాంటి వాటి వాటి జోలికి మనం వెళ్ళకూడదు. కానీ ఏంటి, ఆత్మ సంబంధముగా మనము ఎలా మన హృదయాన్ని మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలో దేవుడు చక్కగా మరి ఇలాంటి భక్తుల ద్వారా, పౌలు ద్వారా అనేక పత్రికల్లో అనేకమైనటువంటి అధ్యాయాల్లో మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా తేజోవాసులు అంటే పరిశుద్ధులు నివసించేటువంటి ఆ పరలోక రాజ్యంలో చేరడం కొరకు మనందరం కూడా మరి దేవుని ప్రేమ యందు అతుకుబడి మరి దేవుని పరిశుద్ధతను ఆయన మరి మనలను ఎలాగైతే ఇక్కడ రాశాడు కదా, ఏమంటున్నాడు, దుర్నీతి నుండి విమోచింపబడి సత్క్రియలందు ఆసక్తి కలిగినటువంటి వారిగా మరి ఉండాలని, పవిత్రపరచుకోవాలని ఇవన్నీ కూడా మనకి నేర్పిస్తున్నాడు. స్వస్థబుద్ధి గల వారి ఉండాలని, నీతి కలిగిన వారి ఉండాలని, మరి భక్తి కలవారిగా ఉండాలని, ఇలాగు బ్రతకాలని దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. కాబట్టి మనమందరము కూడా అటు రీతిగా మరి తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారమగుటకు మరి ఉండాలని ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు. అయ్యా వీళ్ళందరూ కూడా ఏదో ఒక సంఘములో ఉండడం కాదు, ఏదో వాక్యం వినేవారిగా ఉండడం కాదు, మరి దేవునిని వెంబడిస్తున్నామని చెప్పుకునేవారిగా మాత్రమే కాదు, సేవకులను వెంబడిస్తున్నామని చెప్పుకునేవారిగా మాత్రమే కాదు ప్రభువా, వీరందరూ కూడా ఎక్కడుండాలి? తేజోవాసులు అంటే పరిశుద్ధుల నివసించే స్థలం. దావీదు అంటాడు పదహారవ కీర్తన, మహోన్న మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము ఆయన నాకు దయచేసెను. మనోహరమైన స్థలం అది తేజోవాసుల స్థలం అంటే. మరి క్రొ ప్రకటన గ్రంథంలో ఏముంటుందంటే, ప్రకటన గ్రంథంలో క్రొత్త ఆకాశము, క్రొత్త క్రొత్త భూమి, క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని నేను చూశాను. ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటుంది చూడి. అంతటా నేను క్రొత్త ఆకాశమును, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రం ఇక లేదు, మరియు నేను నూతనమైన యెరూషలేమును అను ఆ పరిశుద్ధ పట్టణము కొరకు తన భర్త కొరకు అలంకరించుకున్న పెండ్లి కుమార్తె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడుగా ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెను. సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అంటే ఈ భూమి మీద మనం పొందిన బాధలన్నీ కూడా ఏమైపోతాయి? అవి గతించిపోతాయి. మనం ఎప్పుడైతే మరి మార్పు చెంది మనము దేవుని రాకడకు ముందుగా మరి సిద్ధపడి ఉన్నప్పుడు ఆ దినం, ఇందాక పొద్దున సండే స్కూల్లో కూడా పిల్లలకి అదే అదే మాటలు చెప్పాము. ఈ లోకంలో కన్నీరు ఉంటుంది, దుఃఖం ఉంటుంది, కానీ పరలోకంలో అలాంటిది ఏడుపైనను మరి రోదనైనను కరువైనను అనారోగ్యమైనా కానీ మరి ఇలాంటివి ఏవి కూడా ఉండదు. ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానంతో మరి దేవుడు మన జీవితాలను నింపుతాడు. కాబట్టి ఈ లోకంలో మనకు ఎదురయ్యే మరి కొన్ని సమస్యలు, కొన్ని పరిస్థితులను బట్టి మనము మరి చింతపడక, బాధపడక, భయపడక, దిగులు పడక మరి మన జీవితాన్ని మరి దేవునికి సంపూర్ణంగా సమర్పించుకుని మనం ముందుకు కొనసాగల వాటిని జయించే శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. పరిస్థితులు మార్చగలిగేది ప్రార్థన. మన పరిస్థితులన్నిటినీ కూడా మారుస్తుంది. కాబట్టి దేవుడు మన పరిస్థితులను మార్చగలడు. కాబట్టి మనము విశ్వాసముతో మరి ఈనాటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. అంటే అక్కడ పరలోకంలో మనం పొందుకునే ఆనందం ఆనందం ముందు ఈ లోకంలో మనకు ఎదురయ్యేటువంటి కష్టాలు, కన్నీరు, దుఃఖములు, అవమానాలు, నిందలు ఇలాంటివి ఏవి కూడా ఎన్నదగినవి కావు. మనం తెలుసుకోవాల్సిన సత్యం ఇది. కాబట్టి మనము వీటిని ఈ ఈ బాధలు నాకే రావాలి, కష్టాలు నాకే రావాలని మనము అనుకొనక మనము ఓర్పుతో, ఇందాక చదువుకున్న భాగంలో ఉంది కదా కొలసి మరి మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి కింద చదివినప్పుడు ఓర్పు, సహనము, వీటన్నిటి గురించి, దీర్ఘశాంతం గురించి, వీటన్నిటి గురించి ఉంది. వీటన్నిటిని మనం కలిగి మరి మారు మనసు పొంది చక్కగా మరి ప్రభువుని వెంబడిస్తూ ఉన్నప్పుడు దేవుడే మన పరిస్థితులన్నిటినీ ఏం చేస్తాడంట? యోహానుతో దేవుడు మాట్లాడతాడు ముందే, ప్రతి ఎత్తు కూడా ఏమవుద్దంట? అది సమతము చేయబడ, ప్రతి వంకర కూడా తిన్నన చేయబడుతుందంట, ప్రతి గరుకు అది నునుపు చేయబడుతుందంట, ప్రతి లోయ అది సమతలము సమతలము చేయబడుతుంది. ఎప్పుడైతే మనము ప్రభువు మీద సంపూర్ణముగా అనుకుంటామో అప్పుడు ఈ యొక్క అద్భుతము మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. కాబట్టి మనమందరం కూడా వాక్యాన్ని నమ్ముదాం, విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. దేవుడు మనతో మాట్లాడిన మాటల ప్రకారముగా మనము జీవిద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక, మన జీవితాలను కూడా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. వినిన వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో నేను కూడా నాయన తేజోవాసుల సమూహంలో, పరిశుద్ధుల స్వాస్థ్యంలో నేను ఉండాలి ప్రభువా, నాకు సహాయం చేయమని మరి వినిన వాక్యము కొన్ని పదాలను బట్టి మనము ప్రార్థన చేసుకుందాం.